మేఘనా, ఒకటి ఎత్తుకుంటావా? మేఘనా, ఒకటి ఎత్తుకుంటావా సంకల?
కింద నుంచి అంత కింద నుంచి ఎక్కాం.
కొంచెం సైడ్ సైడ్ వెళ్ళిపోతా. వచ్చేసి వచ్చేసి.
ఓయ్, ఏం లేదే.
వచ్చేసాం. టెంపుల్ అక్కడ కనిపిస్తుంది కదా. హాయ్ గైస్, ఈరోజు అహోబిలం కాడికి నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నైట్ వచ్చినాము. మాకు బయట స్థలం దొరకలేదు కాబట్టి రూమ్ తీసుకొని ఉంటున్నాము. మా రూమ్ వచ్చేసి ఒక రూమ్ వచ్చేసి 600 ఛార్జ్ చేస్తున్నారు. 3 రూములు తీసుకున్నాము. ఒక 20 మెంబర్స్ వరకు ఉంటాము. 3 రూములు తీసుకుని ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. అంతా రెడీ అయిపోయాం. అక్కడ కూడా టెంపుల్లో ఫోన్ అలౌ లేకుండా ఉంటుంది. మ్యాక్సిమం తీయడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా? లాకులు మీరు లాకులు తీసుకోవాలి ఉంటారు. మీ హ్యాండ్ బ్యాగ్లో ఇట్లా ఏమైనా పెట్టుకోరు. మనదే.
Hi guys.
Hi.
చలో బండి తీసుకుని పోడు ఇంకా మనం.
ఆ రూము, ఈ రూము, అదొకటి, మొత్తం 3 తీసుకున్నాము.
ఇది మాది.
అది మీకు చూపించడానికి నేను డ్రోన్ లేపాను అన్నమాట పైకి. ఈ బిల్డింగ్ పై నుంచి బాగా మంచిగా కనిపిస్తుంది, అందువల్ల మీకోసం డ్రోన్ ఎగిరేసాను. చుట్టుముట్టు కొండలు, పచ్చదనం అయితే హైలైట్. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కొండలే. ఇది మేము ఇంకా పోయలేము. అహోబిలం, పెద్ద అహోబిలము పైన కొండపైన ఉందంట. మేము ఇప్పుడు రూమ్ దగ్గర ఉన్నాము. మీకు చూపించాలన్నట్టు ఇంత తిప్పలాడి తీస్తున్నాము. ఇది వచ్చేసి రెడ్డి సత్రం అంట. ఇందులోనే ఉన్నాం మేము నైట్ మొత్తం. చాలా ఫేమస్. ఇంకా తక్కువ అంటే 600కి ఇక్కడనే తీసుకున్నాము. బయట అయితే ఏసీ రూమ్స్ అలాంటివన్నీ, మేము ఫ్యాన్లోనే అన్నీ ఉన్నాయి. అంతా రెడీ అయిపోయినాము. వెహికల్ తీసుకొని స్వామివారికి 8 కిలోమీటర్లు ఉంటాయి నుంచి గుట్ట పైనకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ కింద ఒక టెంపుల్ ఉందంట, ఆ టెంపుల్కి మళ్ళీ రావాలి మేము.
అన్న ఏమంటున్నంటే ఇక్కడ అన్నం కూడా పెడతాము, మీరు వచ్చే లోపల టైం అయితే కూడా ఇక్కడ అన్నం లంచ్ చేసి కూడా కింద టెంపుల్ దర్శనం అయ్యి మీరు వెళ్ళిపోవచ్చు అని అంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్తున్నాం మేము. మా వెహికల్ ఇదే బులోరా. ఇప్పుడు గుట్ట పైనకి వెళ్తున్నాం మేము అంతా వెహికల్ తీసుకొని. ఎలా కట్టారు చూడండి. పిల్లలంతా ముందర కూర్చొని ఉంటారు అనమాట, మేము బ్యాక్ కూర్చొని ఇంటిమి. పిల్లలంతా మళ్ళా బ్యాక్ షిఫ్ట్ చేస్తున్నాం మేము. కొండ చూడండి,
రైలు గౌతంగాడా?
ఏడున్నాడు గౌతమ్ గాడు.
మళ్ళీ వాడు కాలేస్తున్నాడు.
అదే పాయింట్ మీదకని రా.
మొత్తం ఫారెస్ట్ ఏరియానే.
పిల్లలు రాగానే మీకు పిల్లలు రాగానే మొత్తం హౌస్ఫుల్ అవుతుంది.
ఫోన్ ముందరకని. ఏయ్
కొండపైకి వెళ్తున్నాము.
ఆ ఎంట్రన్స్ కిరాకు ఉంటుంది, అందుకే నేను ఎంట్రన్స్ కాడికి
నారాయణ పెట్టు.
పెద్ద అహోబిలం అంట పైకి కొండపై.
వచ్చా చూడాలి, అందుకే ఎంట్రన్స్ ఉంది, అందుకే ఎగువ అహోబిలం అంటే మీదున్న అహోబిలం అని అర్థం.
ఓ వెహికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉంటాయి ఇక్కడ, ఆల్రెడీ ఎన్నో బండ్లు ఎన్నో చూడు బండ్లు ఇక్కడ మనకు బండ్లు ఏం కనిపించవు, కానీ పార్కింగ్ ఫుల్ ఉంది రోడ్ ఇదంతా.
అక్కడ ఒక టెంపుల్ ఉంది.
మామ షూట్ చేసుకుంటారు.
పురాతనమైన
వర్షాలు వస్తే కొండలు
వర్షం వస్తే ఆ కొండపై నుంచి వాటర్ పడతాయంట.
అవన్నీ కొండ వచ్చినప్పుడు వర్షాలు హెవీ ఫ్లో వచ్చినప్పుడు ఈ వర్షం ఈడ పడిన తర్వాత ఇక్కడ నుండి దిగువన కిందికి పోతుంది. కిందకి దిగువన పోయి రైతులకు చెరువులలో డ్యామ్లలో వెళ్ళిపోతుంది.
ఇవే వాటర్ కదా కిందికి మొత్తం వెళ్ళిపోయి.
ఇవే వాటర్ మొత్తం ఎగువన వస్తుంది, ఇట్లా ఇట్లా కొండ చీరిపోతుంది. వర్షాకాలంలో వస్తే సూపర్ వ్యూ పాయింట్ ఇది. వర్షాకాలంలో రావాలి, ఆగస్టు నెల సెప్టెంబర్ నెలలో వస్తే ఎక్సలెంట్ పాయింట్. చూడదగ్గ సన్నివేశాలు భలే ఉంటాయి ఇక్కడ. పైన అహోబిలంకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మనసులో కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది, రావాలి.
షూటింగ్
ఇదే
అదే అదే
ఈయనేనా? ఏ ఓకే ఓకే.
ముందల ఇట్లా
ఇక్కడ మూవీ షూటింగ్ కూడా అయిందంట.
రవితేజ గాడు
శంభో శివ శంభో రవితేజ సేన్ ఉంటుంది చూడు.
ఇగో ఇద్దరిని పట్టుకొని ఉరకాలి.
ఇది కదా ఈ తడకల, ఈ తడకలనే కదా పార్కింగ్ చేసేది.
మేఘ నుంచి పట్టుకొని ఉరకాలి ఇంకా.
వాడు ఉరుకు ఉరుకుతాడు.
ఈడు అల్లరి నడిచైపోతాడు.
మీరు ముగ్గురు సెట్ అవుతారు.
ఎవరెవరు?
ముగ్గురు ఉంటారు సినిమాలు.
ముగ్గురం ఉరకలు ఇంకా.
అల్లరి నరేష్, రవితేజ, శివబాలాజీ.
అంటే నేను శివబాలాజీ. డీసెంట్ పర్సన్.
సెట్ అవుతా నీ హైట్కి, నీ పర్సనాలిటీ.
నేను కాదు, నేను వెరీ డీసెంట్ పర్సన్. అట్లా అంటే తెలియదు అసలు. శివబాలాజీ.
ఇక్కడ వచ్చేసి కోనేరు ఉంది. ఎవరు వాడతలేరు ఇది కోనేరు.
ఏంది కొబ్బరికాయలు?
డాడీ కింద వచ్చేసి కప్ప పట్టుకోరి, బాగుందా?
చిన్న కప్ప పట్టుకొచ్చారు మా పిల్లలు.
డాడీ వదిలేసి.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది, టికెట్ తీసుకుని వెళ్ళాం. ఒకరికి ఎంత తీసుకుంటుండ్రు టికెట్? మేము దర్శనం టికెట్లు అవి. టెంకాయలు తీసుకోండి.
ఫ్రీ దర్శనం పోతే పబ్లిక్ కూడా లేనట్టు.
అవును, పబ్లిక్ లేరు, ఫ్రీ దర్శనం అయితేనే బాగుంటుంది. 10 నిమిషాలు టైం పడతారు అన్నారు. స్వామివారికి అభిషేకం ఏమి చేస్తున్నారంట లోపల. అందువల్ల మళ్ళీ మేము అదివరకు పైకన్నా ఎక్కువ పైన కూడా ఒక గుడి ఉందారా?
పైన ఏం చేస్తారా? చెట్లున్నాయా?
పైన కూడా టెంపుల్ ఉందంట. అదివరకు 10 నిమిషాలు తిరుగుతామని మా వాళ్ళు మళ్ళీ పైకి వెళ్తున్నాం.
రావా?
దాని పిల్ల దగ్గరకు పోతే మళ్ళీ కోతి బెదిరిస్తుంది.
మేఘనా ఒకటి ఎత్తుకుంటావా? మేఘనా ఒకటి ఎత్తుకుంటావా? సంకల వేసుకో ఒకటి.
దాని తల్లి వచ్చి నన్ను
రాళ్ళు దొబ్బుతున్నాయి, జాగ్రత్త చూసి.
ఏంటి?
ముందు చూసుకోండి, కాదు ముందు చూడండి.
అవ్వలు పట్టుకోరా. ఉంటున్నాయి.
లోపల ఏం టెంపుల్ ఉందిరా?
మేము పోయలేమా మొన్న వచ్చినప్పుడు.
లోపల పోయినప్పుడు చూస్తే ఎరకైతే ఆ టెంపుల్ ఏముందో.
అంటే మనకు కూడా ఐడియా లేదు. ఇది పాత టెంపుల్ ఉన్నట్టుంది ఇంకా.
ఇంకా పైకి లోపలికి పోతున్నాం.
వీడియో రికార్డ్ అవుతున్నప్పుడు మనం డాన్స్ అంతా పెడతలేం తెలుసా?
ఆడిపోతున్నాడు. ఏం లేరు నడు, ఆమె నడుస్తుంది, నువ్వు మీ నడు. ఆమె నడిచేది, ఆమె మంచిగానే నడుస్తుంది.
ఉంటుంటే ఏమంటారు, తీసేస్తుండు కదా.
మీరు ఒక పేరు మీద
మధ్యలో మధ్యలో కొంచెం డేంజర్ అన్నట్లు పెట్టేశాను.
కాదా?
ఇంత కష్టంగా ఇట్లా పోతున్నాం దీన్ని బట్టి.
అబ్బో వద్దురమ్మా, ఇంకా ముసలి లాంటి సింహాలంటే ముసలి చెప్తారేంది?
అంటారు కదా, దేవుడు ఊరికేనే దొరకడని.
కానీ మంటలు ఎక్కిపోతుంది.
ఇక్కడ మెట్లు ఉన్నాయి. మా పిల్లలు అయితే దొరుకుతలేరబ్బా, ముందల ముందల పరిగెడుతుండ్రు.
వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది పోతుంది.
ఆవ్.
ఇంకా ముందు ఏముందో ఇంకేముందో అని.
ఈ కొండల మొదలు పట్టుకొని వచ్చినాం, మొత్తం రాలే, అలసిపోయారు మా వాళ్ళు అయితే.
కాళ్ళు నొప్పి వస్తున్నాయి, కింద రాళ్ళు వస్తున్నాయి. ఫస్ట్ చెప్పుల్లో
మా అక్క అందుకే నలుగురు గసగలను పెడదామంటే ఇంట లేవు.
మా అమ్మకి బలం ఉంది, అందుకే వచ్చింది. నరసింహస్వామి ఊరికే పిలిచిలేడు. రుకమా నువ్వు ఈ టైంలో రావాలని ఇట్లా రాసింది, వస్తున్నది, మెట్లెక్కుతున్నది. మీరు అలసిపోయారు ముసలోళ్ళు, ఆమె అలసిపోలే. ఇంకా అట్టే బలం అట్లే ఉంది, జొన్న రొట్టె పవర్ అంటారు.
మీరుకన్నా
ఇంకా కింద పోతుంది, మెల్లగా మెల్లగా మెల్లగా.
ముందే ఏం తినలే, మాకలేస్తుంది.
ఎవరికి ఎట్లా పిలిచిండు ఆయన? కాదు, ఆయన ఎట్లా పిలిచిండు? గిట్లా పిలిచిండు. ఆయన పిలిచేది అట్లే ఉంటుంది. మీరేది?
ఇంత దూరం వచ్చిన తర్వాత మెట్లు ఉన్నాయి. ఈ నుంచి మెట్లు స్టార్ట్ ఉన్నాయి. మా పిల్లలు అయితే ముందే వెళ్ళిపోయినారు, మిగతా వాళ్ళు అయితే వెనకనే ఉంటారు.
ఏం అలసిపోతారా? కింద నుంచి అంత కింద నుంచి ఎక్కాం.
కొంచెం సైడ్ సైడ్ వెళ్ళిపోతా. వచ్చేసి వచ్చేసి.
ఓయ్, ఏం లేదే.
ఆడ చూడు.
చీర పట్టు గుంజుతుంది. అగగగ.
ఏంది ఏంది?
ఏం లే.
ఏ లేవు, మాతోనేం లేవు.
ఏం లేదు. ఏం కాదు నేనా? ఏం లేదు బా, ఏం లేదు.
ఇందా వస్తావా? నడ్రి నడ్రి, ఇంకా మెట్లు చాలా ఉంటాయి ఎక్కిటి. వచ్చేసాం. టెంపుల్ అక్కడ కనిపిస్తుంది కదా, నరసింహస్వామి చాలా పైన ఉన్నాడు. కింద రెండు టెంపుల్ ఉన్నాయి. టైం పడుతుంది అంటే మేము పైన ఉన్న టెంపుల్కి వచ్చాము. టైం 11 అవుతుంది సార్. అంత కింద నుంచి వచ్చాం. ఇంకా వెళ్ళాలి, ఇంకా ఇలా తిరిగి అటు పడి అటు వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి. శ్రీ జ్వాల నరసింహస్వామి సన్నిధి. ఇక్కడ కొండ నీళ్ళు కూడా పడుతున్నాయి.
భగవంతా నారాయణ. చేసుకోండి స్నానం, వర్షపడ్డాయిలే. జై నరసింహ. ఎండ పైన ఉంటే వాటర్ పడుద్దా?
వచ్చేసాము టెంపుల్ దగ్గరికి.
పొలం వేసాను, పొలం పని చేస్తాను అది అంటాను.
అదే దేవస్థానం పొలం వేసినా ఎలా దాంట్లోనే పంచాయతీ.
ఇంకా దిగితే ఈ సంవత్సరం చూసుకుంటే ఇంకా అందరూ వస్తాను. ఇంకా పెన పెడతారు. ఏయ్!
అలసిపోయినాం మొత్తం. మా వాళ్ళ గురించి వెయిటింగ్ చేస్తున్నాం, ఇంకా రాలేదు వాళ్ళు.
అదొకటి అదొకటి అడుగుతాను, ఏం లేవు కంప్లీట్ లేవు.
రూపాయలు ఎవరైనా చేసుకోవచ్చు.
కొబ్బరి ఇట్లా ఇస్తారా కోతులకి? కొబ్బరి అంటే కోతులకి.
వదిలేసాయి, మనకు ఆకలి అయితే వదిలేసారు. మనం పోయి పిల్లలు ఆకలి అవుతారట, కోతులకు ఇచ్చినట్టు ఇచ్చింది. మంచి పని, ఏం పుణ్యం పని చేసేది.
దర్శనం అయితే అయిపోయింది స్వామివారి.
మనం మార్చుకొని దాన్ని తీయాలి.
ఇంకా వెళ్ళాలి రిటర్న్. ఈ కొండల మధ్యలో చుట్టుముట్టు కొండలు
వాడు ఎంజాయ్ చేస్తాడు, మనం ఎంజాయ్ చేస్తున్నాం.
మధ్యలో డౌన్ నుంచి స్వామివారిని దర్శనం చేసుకున్నాం.
అదే నువ్వు అదే
స్వామివారి లోపల ఉన్నారు.
చేసి మళ్ళీ అంతా గమ్ముగా పోను. ఓకేనా?
సెల్ ఫోన్ బంద్ చేయండి సార్, లోపల జరగండి.
అయిపోయింది మాట్లాడినా.
అవును
పోండి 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 పోండి, దర్శనం పోండి.
పక్క జరగండి. ఏ గౌతమ్ జరుగు.
చలో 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 తొందర చలో.
గాయస్, పైన దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు కిందికి వెళ్తున్నాం. అంటే కింద టెంపుల్ అప్పుడు బంద్ ఉండే, అందువల్ల. ఓకే తీస్తాను, ఫోటో దింపాలంట. గాయస్ ముసలోళ్ళు కూడా ఎక్కుతున్నారు, కట్టెలు పట్టుకొని స్వామివారిని తలుచుకుంటా వెళ్తున్నారు.
దారి ఒక్కరైనా కిందికి నానక
చూస్తున్నారు కదా, పబ్లిక్ వస్తూనే ఉన్నారు పైకి.
పోతుంది.
స్వామివారి భక్తి మీద అందరూ కొండపైకి వస్తూనే ఉన్నారు. నడ్రి నడ్రి నడ్రి.
వత్తే వత్తే ఏ ఉరకకండి.
ఆ పిల్లల్ని
ఆ పిల్లలు
మనం మళ్ళీ కొండ పైకి వచ్చింది.
కొండపైన కదా మనం దిగేది ఇప్పుడు.
మెట్లు వస్తున్నాం మళ్ళీ.
పైనకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినాం. ఇప్పుడు కింది టెంపుల్కి వచ్చినాం. అప్పుడు వెళ్తేనేమో స్వామివారికి అభిషేకం చేస్తున్నాం అన్నారు, అందువల్ల టైం పడుతుంది అన్నాం. అందుకే పైన ఉన్న కొండపైకి ఆడ దర్శనం చేసుకుని వచ్చినాం.
అవి కొంచెం ప్లేస్ మేము ముందుకు వెళ్తాము.
మేమే పోతాం.
లోపల ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. స్వామివారు కొండ కింద ఉన్నారు లోపల మెయిన్ టెంపుల్. పైన టెంపుల్ అయితే ఇంకా సూపర్.
ఇప్పుడు మేమంతా దర్శనం చేసుకుని అందరూ వచ్చేసారు బయటికి. లోపల కెమెరా ఫోన్ అలౌట్ లేదు, అందువల్ల తీయలేదు. ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నాం మేము. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి, నెక్స్ట్ టెంపుల్ ఎక్కడ?
బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంగారి మఠం, ఆ టెంపుల్కి వెళ్తున్నాం మేము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.